ఈ Simha Rasi వారికి ఈ వారం చాలా రోజుల తర్వాత ఒక కార్యక్రమాన్ని ధైర్యంగా ప్రారంభించి మంచి విజయాన్ని అందుకుంటారు. పంచమంలో రవి సంచరిస్తున్నాడు. కొంతమంది అధికారుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ Tula Rasi వారికి ఈ వారంలో స్థానచలనాలు కానీ కష్టంతో కూడిన ప్రయాణాలు కానీ చేయాల్సి ఉంటుంది. ఈ Kanya Rasi వారికి ఈ వారంలో ఆర్థికపరమైనటువంటి కొన్ని సమస్యలు ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయి. నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. 2025 అక్టోబర్ నెల 26వ తారీఖు ఆదివారం నుండి 2025 నవంబర్ నెల 1వ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: కర్కాటకంలో గురువు, Simha Rasi లో కేతువు, Kanya Rasi లో శుక్రుడు, తులారాశిలో రవి, Vruschika రాశిలో కుజబుధులు, Kumbha Rasi లో రాహువు, Meena Rasi లో శని, ధనస్సు మకర Kumbha Rasi లో చంద్ర సంచారం. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలకు లాభాలకు అవకాశం కనిపిస్తుంది. లాభంలో రాహువు సంచరించడం వల్ల ఈ వారంలో మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమం కూడా లాభదాయకంగా ముందుకు వెళ్తుంది. విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉంటున్నాయి. నూతన ఉద్యోగాలు కానీ నూతన వ్యాపారాలు కానీ ప్రారంభించుకోవడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. దశములో చంద్ర సంచారం వల్ల కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సజావుగా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణాన్ని, సంతోషకర వాతావరణాన్ని మనసుకు నచ్చే విధంగా ఈ వారమంతా కూడా కాలం గడుపుతారు. అష్టమంలో బుధ సంచారం వల్ల అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. జన సహకారం బాగుంటుంది. పోటీ ప్రపంచంలో మీదటువంటి శైలిలో విజయాలను సాధించుకుని నిరాడంబరంగానే మంచి అభివృద్ధిని సాధిస్తారు. చతుర్థంలో గురువు సంచరిస్తున్నాడు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ మంచి అభివృద్ధిని అందుకుంటారు. అష్టమంలో కుజ సంచారం ఉంది. అనుకోకుండా వాహన సమస్యలు కానీ లేకపోతే మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. దుబారా ఖర్చులు కూడా ఈ వారంలో ఈ కుజ అష్టమంలో ఉండడం వల్ల మీకు ఏర్పడేటువంటి సమస్యలుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రకందిపప్పు మంగళవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Mesha Rasi వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.
వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను, నూతన అవకాశాలను అందుకుంటారు. లాభములో శని సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. సప్తమంలో బుధ సంచారం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆత్మీయుల కలయిక ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. షష్టంలో రవి సంచారం వల్ల గట్టి పోటీని సైతం సునాయాసంగా మీరు విజయం సాధించే విధంగా ముందుకు వెళ్తారు. అధికారుల అండదండలు లభిస్తుంది. ఇంటర్వ్యూల్లో కానీ పోటీ పరీక్షల్లో కానీ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబంలో కూడా తండ్రి ఆరోగ్యం విషయంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. పంచమంలో శుక్ర సంచారం ఉంది. ఆత్మీయుల కలయిక, సృజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. అష్టంలో చంద్ర సంచారం వల్ల కొన్ని విషయాల్లో మీకు కొంతమంది వ్యక్తులు జన సహకారం లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అశాంతి, నిరాశ ఒక విషయంలో మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం సోమవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు లలితా అమ్మవారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఎక్కువ సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. చాలా విషయాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. సప్తంలో చంద్రుడు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. షష్టంలో కుజ సంచారం వల్ల చాలా వివాదాలు పరిష్కరించుకుంటారు. భూ సమస్యలు కానీ వాహన సమస్యలు కానీ పరిష్కరించుకునే దిశగా ముందుకు వెళ్తారు. కోర్టు వ్యవహారాలు లాంటివి కూడా ఈ వారంలో మీకు అనుకూల ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చతుర్థంలో శుక్ర సంచారం ఉంది. ఆత్మీయుల కలయిక, సంతానం విషయంలో శుభవార్తలు, కుటుంబంలో శుభ కార్యక్రమాలు, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం ఉంది. ద్వితీయంలో గురువు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆనందంగా ముందుకు వెళ్ళే వాతావరణం ఉంది. పంచమంలో రవి సంచరిస్తున్నాడు. కొంతమంది అధికారుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. సంతానం విషయంలో కూడా ఒక రకమైనటువంటి అనిశ్చిత ఏర్పడేటువంటి వాతావరణం ఉంది. అధికారులతో మనస్పర్ధలకు కూడా అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్యభగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Karkataka రాశివారు. ఈ Karkataka రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ ఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా చేజించుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. షష్టంలో చంద్ర సంచారం వల్ల గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొంటారు. మనసుకు నచ్చే కొన్ని సంఘటనలు జరుగుతాయి. సంతోషంగా, ఆనందంగా కాలం గడుపుతారు. తృతీయంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. తృతీయంలో శుక్ర సంచారం ఉంది. స్త్రీజన సహకారంతో చాలా పనులు పూర్తి చేస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని కూడా అందుకుంటారు. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల ఎటువంటి పోటీ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ, విద్యా సంబంధమైన విషయాల్లో కానీ మీరు బాగా రాణిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు కూడా తెచ్చుకుంటారు. అష్టంలో రాహువు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Karkataka రాశి వారు మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Karkataka రాశి వారు కనకదుర్గ అమ్మవారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉంటారు.
Simha Rasi వారు.
ఈ Simha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. షష్టంలో చంద్ర సంచారం వల్ల చాలా రోజుల తర్వాత ఒక కార్యక్రమాన్ని ధైర్యంగా ప్రారంభించి మంచి విజయాన్ని అందుకుంటారు. సంతోషంగా ఉంటారు. చతుర్థములో బుధ సంచారం ఉంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి మీకు అనుకూలంగా ఉంది. తృతీయంలో రవి సంచారం వల్ల కొంతమంది అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు అందుకుంటారు. ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుకుంటారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. అష్టంలో శని సంచారం ఉంది. ఒక విషయంలో మీరు వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు ఈ వారంలో మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Simha Rasi వారు నల్ల ద్రాక్షను కానీ, నేరేడు పళ్ళను కానీ శనివారం రోజు వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉంటారు.
Kanya Rasi వారు.
ఈ Kanya Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. లాభములో గురువు సంచరిస్తున్నాడు.
సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా సంతోషకర వాతావరణం నెలకొంటుంది. షష్టంలో రాహువు సంచరించడం వల్ల ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా దిగ్విజయం అవుతాయి. విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. నూతన కార్యక్రమాలు లాభదాయకంగా ముందుకు వెళ్తాయి. తృతీయంలో కుజుడు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లే వాతావరణం కనిపిస్తుంది. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకుంటారు. తృతీయంలో బుధ సంచారం ఉంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి కొన్ని సమస్యలు ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయి. రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kanya Rasi వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. Tula Rasi వారు. ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. షష్టంలో శని సంచరిస్తున్నాడు. సునాయాసంగా చాలా పనులు పూర్తి చేస్తారు. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తవుతాయి. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని, మీరు ఆశించిన పనులను ఆచరణ సాధ్యమయ్యే విధంగా ముందుకు వెళ్తారు. తృతీయములో చంద్ర సంచారం ఉంది. మనసుకు నచ్చే కొన్ని సంఘటనలు జరుగుతాయి. మీరు ఆశించిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. సంతోషంగా కాలం గడుపుతారు. ద్వితీయములో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరగడం, సమాజంలో మంచి గుర్తింపు, నూతన అవకాశాలు, తండ్రి నుంచి కూడా లాభాలు అందుకుంటారు. జన్మరాశిలో రవి సంచారం వల్ల స్థానచలనాలు కానీ, అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ, కష్టంతో కూడిన ప్రయాణాలు కానీ చేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికే ఆదివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఆదిత్య హృదయం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Tula Rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Vruschika Rasi వారు. ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను, నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు ఈ వారంలో. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో చాలా పనులు పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు.
దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. నీతిగా నిజాయితీగా పనిచేస్తారు. మీ త్రికరణ శుద్ధి పనికి, మీ బాధ్యతలకు ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ అభినందనలు లభిస్తుంది. భాగ్యంలో గురువు సంచరించడం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతలు, మీ మాటకు విలువ, ఆత్మీయుల కలయిక, విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. జన్మరాశిలో బుధుడు సంచరించడం వల్ల వ్యాపార అభివృద్ధిని పొందగలుగుతారు. నూతన అవకాశాలు కూడా అందుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థికంగా బలపడతారు. పంచమంలో శని సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి రాదు. కొంతమంది పనివారి సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఇంటా బయట కూడా ఒక రకమైనటువంటి అనిశ్చిత పరిస్థితిని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆహార పానీయాలు అందించండి. స్తోత్ర పారాయణ విషయంలో ప్రతినిత్యం సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృశ్చిక రాశి వారు ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Dhanussu Rasi వారు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా అందుకునేటువంటి పరిస్థితి మీకు ఈ వారంలో ఉంది. లాభములో రవి సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు అందుకుంటారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కూడా చేతికందే పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకుంటారు. తృతీయములో రాహువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన ఉద్యోగాలు కానీ నూతన వ్యాపారాలు కానీ అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల కూడా లాభాలు అందుకుంటారు. జన్మరాశిలో చంద్రుడు సంచరించడం వల్ల అనుకోకుండా ఒక కార్యక్రమం కానీ ఒక శుభవార్త కానీ అందుకుంటారు. ఆ రకంగా సంతోషంగా కాలం గడుపుతారు. మనసుకు నచ్చే విధంగా ఆనందంగా ఉంటుంది ఈ వారం. వ్యయములో బుధ సంచారం ఉంది. కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం వల్ల ఆర్థిక సమస్యలు, అవమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరిగేటువంటి సూచన కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ పేదవారికి బుధవారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ ధనుసు రాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాలను నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. లాభములో కుజ సంచారం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. భూములు కొనుగోలు కానీ వాహనాలు కొనుగోలు కానీ అనుకూలంగా ఉంటున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి ఫలితాలను అందుకుంటారు. కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యములో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక, సృజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని అందుకుంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొని సంతోషిస్తారు.
సప్తమంలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి, జన సహకారము పెరుగుతుంది. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. విద్యారంగాల్లో కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. తృతీయంలో శని సంచరిస్తున్న వల్ల జన సహకారము, ముఖ్యంగా పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. అష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. ఒక కార్యక్రమం పూర్తిగా ఆటంకపడడం కానీ లేకపోతే ఆగిపోవడం కానీ జరుగుతుంది. నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మకర రాశి వారు కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక్క విషయంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. లాభములో చంద్ర సంచారం వల్ల గట్టి విషయాలు కూడా అతి సులభంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. దశమంలో బుధ సంచారం ఉంది. మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో త్రికరణ శుద్ధిగా పనిచేస్తారు. మంచి అభివృద్ధిని అందుకుంటారు. దశమంలో కుజ సంచారం వల్ల జన సహకారము, భూవాహన లాభాలు, రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు, వ్యవసాయ రంగంలో కూడా మంచి ఉత్పత్తులను ఈ వారంలో మీరు అందుకోగలుగుతారు. అష్టంలో శుక్ర సంచారం వల్ల అనుకోకుండా స్త్రీ సహకారంతో ఒక కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టంలో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. సమాజంలో కూడా కొన్ని విషయాల్లో మీరు రాణించలేకపోతారు. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ పసుపు వర్ణ పండ్లను కానీ గురువారం రోజు గురువులకి లేక పేద బ్రాహ్మణులకి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో గురుచరిత్ర పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kumbha Rasi వారు దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో అందుకుంటారు. దశములో చంద్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో కూడా శుభవార్తలు అందుకుంటారు. మనసుకు నచ్చే విధంగా చాలా పనులు ఈ వారంలో పూర్తి చేస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. భాగ్యములో కుజుడు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే వాతావరణం కనిపిస్తుంది. తండ్రి ఆశీస్సులు కూడా అందుకుంటారు. షష్టంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాలను సాధిస్తారు. రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు.
సప్తంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. కొంతమంది స్త్రీలతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశం కూడా ఈ వారంలో మీకుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Meena Rasi వారు అలసందలను అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధార స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Meena Rasi వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. ఈ చెప్పినటువంటి వార ఫలితాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.